తప్పకుండా ఈ సభ భారీ స్థాయిలో విజయవంతమవుతుందని చెప్పి మేము అంచనాలు వేసుకున్నాం దానికి తగినట్లు ప్రజల్లో కూడా చాలా ఉత్సాహంగా ఉంది ఎప్పుడెప్పుడు పద్దెనిమిది తేదీ వస్తుందా ఎప్పుడెప్పుడు ఈ సభ జరుగుతుందా అని అందరూ కూడా చూస్తూ ఉన్నారు దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత వేదిక మీద ఉన్న మా శాసనసభ్యులు పార్లమెంటరీ కోఆర్డినేటర్లు వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు మొత్తం మీద భారీ స్థాయిలో ఈ సభ విజయవంతం అవుతుందని చెప్పి భావిస్తాము నిజం గెలుస్తా ఉంది కదా జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే నిజం గెలి గెలిచేదే జగన్మోహన్ రెడ్డి గారు ఆమె ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు రాజ్యసభలో ఫస్ట్ టైమ్ నలభై తర్వాత నలభై సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైమ్ గిడిపి ప్రాతిప్యం కోల్పోతున్నాను ఇప్పుడు వైఎస్ఎస్ సిటీ చూడు గెలిచి అంటారు ఎట్లా చూసుకుంటాం ఇది ఒక పతనావస్థరింది తెలుగుదేశం పార్టీ ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా దారుణమైన ఫలితాలు తెలుగుదేశం పార్టీ చూస్తుంది ఇది ఆరంభం మాత్రమే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి